NIREEKSHANA NEWSకు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ గురువారం దేశవ్యాప్తంగా నిర్వహించిన ఒక్కరోజు సమ్మెలో సింగరేణి కార్మిక సంఘాల జేఏసీ పిలుపు మేరకు గని కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. బీఎంఎస్ మినహా ఇతర సంఘాలకు చెందిన కార్మికులు విధులకు హాజరు కాకుండా సమ్మెకు మద్దతు తెలిపారు. జేఏసీ నాయకులు ఉదయం నుంచే గనుల వద్ద పర్యటిస్తూ సమ్మెను విజయవంతం చేశారు. యాజమాన్యం కాంట్రాక్టు కార్మికులతో పనులు నిర్వహించేందుకు ప్రయత్నించగా జేఏసీ నాయకులు అడ్డుకున్నారు. కేంద్ర ప్రభుత్వం కార్మికులు సాధించుకున్న 29 చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మార్చి అమలు చేయాలని చూస్తోందని, ఇది కార్మిక హక్కులకు భంగం కలిగిస్తుందని నాయకులు ఆరోపించారు. కోడ్లు అమలైతే ఉద్యోగ భద్రత, వేతన చర్చల హక్కులు దెబ్బతింటాయని ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే కోడ్లను రద్దు చేయాలని, లేదంటే నిరవధిక సమ్మెకు దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు వాసిరెడ్డి సీతారామయ్య, కచ్చకాయల సదానందం, మిరియాల రాజిరెడ్డి, తుమ్మల రాజారెడ్డి, రియాజ్ అహ్మద్, I Krishna, Peddapalli Satyanarayana, Maddi Ellagoud, Areli Posam, Rangu Srinivas, Madasi Ramurthy, Vaddepalli Shankar, Mende Srinivas, ఈ నరేష్, విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు.
భారత కార్మిక వర్గం 100 సంవత్సరాల పైగా పోరాడి సాధించుకున్న 44 కార్మిక చట్టాలని, అందులో 29 చట్టాలు రద్దు చేసి 4 కోడ్లు అమల్లోకి తీసుకురావాలి రేపు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి అని కేంద్రంలోని నరేంద్ర మోడీ నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం ఏదైతే జీవో ఇచ్చిందో దాన్ని రద్దు చేయాలని ఇవాళ 12వ తారీఖు నాడు భారతదేశ వ్యాప్తంగా కార్మిక వర్గం ఒక్కరోజు సమ్మె చేయడం జరుగుతూ ఉంది. ఈ సమ్మెని సింగరేణి కార్మికులు స్వచ్ఛందంగా గోలేటి నుండి మణుగూరు వరకు కూడా ఈరోజు సమ్మెలో పాల్గొని జయప్రదం చేసినందుకు ఏఐటీసీగా, జాయింట్ యాక్షన్ కమిటీగా విప్లవ ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాం.
జై తెలంగాణ. ఈరోజు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని సింగరేణి వ్యాప్తంగా ఉన్నటువంటి underground mines, open cast mines అయితే డిపార్ట్మెంట్లలో అందరూ కార్మికులందరూ కూడా సోదరి సోదరిమణులు స్వచ్ఛందంగా విధులను బహిష్కరించి ఈ సమ్మెను విజయవంతం చేసినటువంటి సందర్భంగా జేఏసీ తరఫున, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తరఫున కార్మిక వర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇదే స్ఫూర్తితో మనం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా కార్మిక సమస్యల పరిష్కారం కోసం ముందుండాలనేటువంటి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కార్మిక వర్గం పైన చేస్తున్నటువంటి దాడిని మనం ఎదుర్కోకపోతే ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి బతుకులేనటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లు అనేటువంటి ఈరోజు సమ్మె చెయ్యాలన్నా సంఘం పెట్టాలన్నా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను సృష్టిస్తున్నటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా మన జీతభత్యాలు అయితేంది, మన సేఫ్టీకి సంబంధించినటువంటివి అయితేంది, 29 చట్టాలు 4 కోడ్ల తీసుకురావడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. దానివల్ల యూనియన్లు కానీ కార్మిక వర్గానికి అయితేంది, బార్గెనింగ్ చేయడానికి కానీ మన వేజ్ రివిజన్ చేసుకోవడానికి కానీ ఇలాంటి అనేటి సమస్యలు వస్తున్నాయి. దీనికి తోడుగా ఈరోజు సింగరేణికి సంబంధించినటువంటి ఇష్యూ చూసినట్లయితే మనకు మైన్స్ అనేది అలొకేషన్ లేకపోవడం వలన ఈరోజు ఎంఎండిఆర్ యాక్ట్ వలన యాక్షన్లోనే పాల్గొనాలనేటువంటి దాంట్లో ఇబ్బందిగా ఉన్నటువంటి ఆ క్లాసును కూడా ఎత్తివేసేయాలి. ప్రతి ఒక్క మైన్ ఏదైతే ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నదో అవన్నీ కూడా సింగరేణికి ఇచ్చేటట్టుగా కేటాయించాలనేటువంటి ప్రధాన డిమాండ్తో ఈ ప్రైవేటీకరణ అయితేంది, బాకీలను వసూలు చేసుకోవడం అయితేంది, ఇవన్నీ ప్రధానమైనటువంటి డిమాండ్లతో ఈరోజు జేఏసీగా ఏర్పడినటువంటి సంఘాలన్నీ కూడా సింగరేణిలో సమ్మెకు మద్దతు ఇవ్వడం అయితేంది, దానికి పిలుపునియడం, దాంట్లో స్వచ్ఛందంగా పాల్గొన్నటువంటి కార్మిక వర్గానికి జేజేలు తెలియజేస్తాను. జై తెలంగాణ.
12 కేంద్ర కార్మిక సంఘాలు ఢిల్లీలో ఉండి మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాలను, కోడ్ను, చట్టాలను పక్కన పెట్టి కోడ్లను తీసుకొచ్చిన వాటికి వాటిని రద్దు చేయాలనే డిమాండ్తో నిరసన సమ్మె ఇవాళ చేయడం జరుగుతుంది. ఈ నిరసన సమ్మెలో సింగరేణి వ్యాప్తంగా కార్మికులందరూ సమ్మెలో పాల్గొన్నారు. వాళ్లకు విప్లవ అభినందనలు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం, కేంద్ర ప్రభుత్వం మొండిగా ఉన్నది. బెంగాల్ ప్రభుత్వం ఏ విధంగా అయితే మోడీ తీసుకొచ్చిన కోడ్లను నేను అమలు చేయనని డిక్లేర్ చేసిందో, కేరళ ప్రభుత్వం ఎట్లయితే డిక్లేర్ చేసిందో, మద్రాసు ప్రభుత్వం ఎట్లయితే డిక్లేర్ చేసిందో, మోడీ ఎన్ని చట్టాలు తీసుకున్నా ఎన్ని కోడ్లు తీసుకొచ్చినా మేము అమలు చేయము అనే విధంగా చెప్పిండ్రు. అదే విధంగా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేయాలని మేము ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం. వట్టిగా ఉప్పేసి పొత్తు కలిసినట్టు కాదు, ప్రభుత్వంలో ఉన్న కార్మిక సంఘాలన్నీ కూడా వాళ్ళపైన ఒత్తిడి తీసుకురావాలి. ప్రభుత్వ అనుబంధ కార్మిక సంఘాలన్నీ కూడా వాళ్ళపైన ఒత్తిడి తీసుకొచ్చి తమిళనాడులో లిగ్నైట్ కార్పొరేషన్ ప్రైవేట్ చేస్తా అంటే ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న భాగస్వాములు ఉన్న ఎంపీలందరూ, తమిళనాడు ఉన్న ఎంపీలందరూ మేము రాజీనామా చేస్తామని తీసుకొస్తే ప్రైవేట్ పరం చేస్తే అని డిమాండ్ చేసి వాళ్ళు దక్కించుకున్నారు. అదే విధంగా సింగరేణిలో కూడా, సింగరేణి తెలంగాణలో కూడా ఈ బొగ్గు బ్లాక్లను తెలంగాణకి ఇవ్వాలి. మోడీ తీసుకొచ్చిన ఎటువంటి నల్ల చట్టాలను మేము అమలు చెయ్యము అని ప్రకటన చేయాలని కాంగ్రెస్ పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ రోజు దేశవ్యాప్తంగా దాదాపు 30 కోట్ల మంది కార్మికులు, కర్షకులు, రైతులు అందరూ కూడా ఈ సమ్మెకు మద్దతు ఇచ్చిండ్రు. దేశవ్యాప్తంగా ఈ సమ్మె విజయవంతమైంది. నరేంద్ర మోడీ ప్రభుత్వానికి కార్మిక వర్గం హెచ్చరిక చేస్తూ ఉంది. అయ్యా, ఈ దేశానికి ఇంకా మేము ఏం మిగిలిచ్చిందని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రభుత్వ రంగ సంస్థలు వేల కోట్ల లాభాలు వచ్చే ప్రభుత్వ రంగ సంస్థలని కారు చౌకగా కార్పొరేట్లకు కట్టబెట్టిండ్రు. అందులో పనిచేస్తున్న కార్మికుల హక్కులు ఎట్లా తీయాలని ఇవాళ పారిశ్రామికవేత్తకు అనుకూలంగా చట్టాలని మార్చి కార్మికుల్ని, కార్మిక సంఘాలని నిర్వీర్యం చేసి ఇలా మొత్తం టోటల్ గా కారు చౌకగా ప్రభుత్వ రంగ సంస్థలు నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. ఎక్కడ మిగిలిచ్చిండ్రు? రైల్వే మిగిలిచ్చిండ్రా, ఎయిర్పోర్ట్ మిగిలిచ్చిండ్రా, స్టీల్ మిగిలిచ్చిండ్రా, బిఎస్ఎన్ఎల్ మిగిలిచ్చిండ్రా? ఆఖరికి వస్తే వేల కోట్ల లాభాలు వచ్చే ఎల్ఐసి కూడా మిగిలియకపోతుంది. బ్యాంకింగ్ వ్యవస్థను అంటే టోటల్ కోల్ ఇండియాని మొత్తం కూడా లాభాలు వచ్చే వాటిని ఎవరమ్ము అంటారు మిమ్మల్ని. అందుకనే బీజేపీ ప్రభుత్వానికి మేము కార్మిక వర్గంగా బొగ్గుగని కార్మికులకు హెచ్చరిక చేస్తున్నాం. వెంటనే మీరు ఉపసంహరించుకోండి. సింగరేణిలో మొత్తం తెలంగాణలో బొగ్గు బలాన్ని తెలంగాణకి కేటాయించాలని చెప్పి జేఏసీ పక్షాన, సిఐటి పక్షాన కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. తెలంగాణ అతిపెద్ద పరిశ్రమ సింగరేణి ఇవాళ కొన్ని వేల మందికి ఉపాధిగా అందిస్తున్న సంస్థని నిర్వీర్యం చేయని చెప్పి ఇలా ప్రైవేటులకు రావడానికి కోసం టెండర్ ద్వారా పిలుస్తా ఉన్నారు. దేనికోసం అని అడుగుతున్నాం. అందుకే సింగరేణికే ఇవ్వాలి, సింగరేణి ఇవాళ దాన్ని సింగరేణి పర్మనెంట్ కార్మికులు ఉత్పత్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దీంట్లో అన్ని రాష్ట్రాలు కూడా బీజేపీ ఇతర రాష్ట్రాలు, అది కేరళ కావచ్చు, అక్కడ బెంగాల్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, అట్లాగే తమిళనాడు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క చట్టాలకు వ్యతిరేకంగా వాళ్ళ అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి అయ్యా నరేంద్ర మోడీ గారు మీరు చేసిన ఏవైతే చట్టాలు ఏవో మేము అమలు చేయాలని పంపించారు. అట్లే తెలంగాణ రాష్ట్రం ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు కూడా రాష్ట్రంలో అందరు ఎమ్మెల్యే ద్వారా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపి మీరు ఇచ్చిన ఏవైతే చట్టాలు మేము అమలు చేయమని చెప్పి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పాలని కార్మిక వర్గంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో మరిన్ని సమ్మెలు జరుగుతాయి. ఖచ్చితంగా నిరవధిక సమ్మెలు చేస్తాం. నరేంద్ర మోడీ ప్రభుత్వం కనుక ఉపయోగించుకోకపోతే చెప్పి మేము సిఐటియుగా కార్మిక వర్గంగా ఐక్య పోరాటాలకు అందరూ సిద్ధంగా కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
భారత కార్మిక వర్గం 4 లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా ఐక్యంగా ఉద్యమిస్తుంది. ఇవాళ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా ముక్త కంఠంతో ఏదైతే 2019 నుంచి అమల్లోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి 4 లేబర్ కోడ్స్ను ఈ ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి తీసుకురావడాన్ని నిరసిస్తూ ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు కూడా ఈ సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈ సమ్మెలో సింగరేణి గని కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. సింగరేణి కార్మిక వర్గానికి కూడా మేము విప్లవ జయజయలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రానున్న కాలంలో మోడీ ప్రభుత్వం ఇవే చర్యల్ని అమలు చేసినట్టయితే నిరవధిక సమ్మెలు తప్పవని కూడా ఇవాళ భారత కార్మిక సంఘాల సమైక్య హెచ్చరిస్తుంది. అదేవిధంగా ఫిబ్రవరి 2వ తేదీన ఏదైతే అమెరికా భారత్ వాణిజ్య ఒప్పందం అర్ధరాత్రి జరిగిందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ ఎందుకంటే ఈ దేశంలో రైతులు చేస్తున్నటువంటి ఉత్పత్తులకు వ్యతిరేకంగా మొత్తం వ్యవసాయాన్ని దెబ్బతీయడానికి ఎగుమతుల పైన 0% పెట్టి దిగుమతులకు ఇవాళ దాదాపు 8% ట్యాక్స్ విధించడం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి రైతుల యొక్క నడ్డి విరిసేటువంటి పరిస్థితి. వాడి దేశం నుంచి మట్కా, జొన్న, ఆపిల్ రావడం వల్ల ఈ దేశ రైతులు పండిస్తున్నటువంటి మట్కా, జొన్న, ఆపిల్ అన్నీ కూడా దివాలా తీసి రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ అంతంత మాత్రంగానే ఉన్న వ్యవసాయ ఇవాళ అనేక ఆత్మహత్యలకు గురవుతున్నటువంటి వ్యవసాయ కార్మికులు రానున్నటువంటి రోజులలో మరింత నష్టపోక తప్పదు. కనుక ఈ భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందాన్ని రద్దు చేస్తే ఇవాళ భారత్ బంద్ జరుగుతుంది. భారత్ బంద్ను కూడా ఐఎఫ్టియు అన్ని కార్మిక సంఘాలు కూడా సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నాయి. కనుక వెంటనే మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రైవేటీకరణ, భారత్ వాణిజ్య ఒప్పందం, 4 labourcodes అన్నింటినీ కూడా ఖచ్చితంగా రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉందని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.